మన పెద్దలు పూర్వం ఒక మాట చెప్పేవారండి. ఏమనంటే, మనకి నవ్వుతూ చేస్తారు కర్మలు, ఏడుస్తూ అనుభవిస్తారు ఫలితాలని అని. మీకు గుర్తుందా లేదో? మీ అమ్మమ్మలు చెప్పినా మీరు వినిపించుకుని ఉండరేమో, కానీ వాళ్ళు చెప్తారు, ఎవరిని ఏడిపించొద్దు, నవ్వుతూ చేస్తే ఏడుస్తూ మనం అనుభవించాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకే మనము ఎవరిని బాధ పెట్టకూడదు అనేది కర్మ సిద్ధాంతంలో మనం ముందు నేర్చుకుంటాం. మహాత్ములకే తప్పిందా అంటే తప్పలేదు. ఎంతటి వాళ్ళైనా కర్మ చేస్తాము అహం వల్ల, అహంకారం వల్ల చేసే కర్మలు చేస్తాం. నాకు తెలుసు అని చేస్తాం, పర్వాలేదు అని చేస్తాం. మరి ఇంత చేస్తూ ఇప్పుడు చూడండి, దేవతలు ఎవరో మీకు చెప్తాను. విదురుడు ఎవరో మీకు తెలుసా? విదురుడు కౌరవుల కొలువులో మంత్రి. యుద్ధం వరకు యుద్ధం పాల్గొలేదు కాబట్టి మంత్రి పదవి పీకేశారు విదురుడిది. ఆయన ఎవరు గత జన్మ అంటే యమధర్మరాజు అండి. యమధర్మరాజు ఎందుకు విదురుడుగా పుట్టాల్సి వచ్చింది అంటే, ఒకరోజు మాండవ్య మహాముని ధ్యానం చేసుకుంటున్నాడు. కొంతమంది దొంగలు మరి దోచుకుని రాజభట్లు తరుముకుని వస్తున్నారు అని మాండవ్య మహాముని పక్కన పారేశాడు డబ్బు. రాజభట్లు మాండవ్య మహామునే దొంగతనం చేయించాడేమో అని ఈయన్ని తీసుకెళ్లి రాజుగారికి అప్పచెప్తే రాజుగారు ఆయనకి మరణశిక్ష విధించారు. ఆ మరణశిక్ష విధించినప్పుడు అప్పుడు ఎలా ఉండేదంటే, గుణపం తిరగేసి భూమిలో పాతి దానికి నూనె రాసి దాని మీద కూర్చోబెట్టేవారు. అది ముడ్లోంచి శిరసులోకి పైకి వచ్చేది. అలా అంత భయంకరంగా ఉండేది మరణశిక్ష. అప్పుడు అడిగాడు, మరి ఈయన ధ్యానం చేస్తున్నాడు కదా, పైకి వెళ్ళేది సూక్ష్మ శరీరం, కిందన స్థూల శరీరం కాలిపోతుంది. అప్పుడు అడుగుతుంది సూక్ష్మ శరీరం యమధర్మరాజుని, నేను ఏ తప్పు చేయలేదు కదా, ధ్యానం చేసుకుంటున్నాను కదా, ఇంత భయంకరమైన మరణం నాకు ఎందుకు వచ్చింది అని. అప్పుడు యమధర్మరాజు చెప్తాడు, ఏమనంటే, నువ్వు చిన్నప్పుడు తొండల ముడ్లో పుల్ల పెట్టి కెలికావు, వాటిని ఏడిపించావు కాబట్టే నువ్వు అలాంటి మరణశిక్ష పొందవలసి వచ్చింది అని. అయితే నాకు అప్పుడు ఎంత వయసు అంటే ఏడేళ్ల వయసు. ఏడేళ్ల వయసులో తెలిసి తెలియక చేసిన తప్పుకి ఇంత శిక్ష ఉండదు. నువ్వు యమధర్మరాజు అనే అహంకారంతో ధర్మం తప్పేవు, నువ్వు ధర్మశాస్త్రాన్ని తిరగేసుకో, నువ్వు ధర్మం తప్పేవు కాబట్టి భూలోకంలో వంద సంవత్సరాలు ధర్మం చెప్పలేని స్థితిలో, తెలుసున్నా చెప్పలేని స్థితిలో ఉండుగాక అని మాండవ్య మహాముని శాపం వల్ల యమధర్మరాజు విదురుడిగా పుట్టాల్సి వచ్చింది. మరి అలాంటి దేవతకే, మృత్యుదేవత కదా ఆయన, ఆయనకే కర్మ తప్పలేదే అహంకారంతో చేసాడని. మానవ మాత్రం చిన్న కోడి, చిన్న రొయ్య, చిన్న పీత, చిన్న చేప అంటే ఎట్లా కుదురుతుందండి? ఎన్ని అనుభవించాలి.